అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ అయితే మనకు ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క తాజా సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ పథకాన్ని ప్రత్యేకంగా ఎవరికి అమలు చేస్తున్నారు, ఎవరికి ఈ పథకం అమలు అవుతుంది, ఎవరికి ఈ పథకం అమలు కాదు, అర్హతలేంటి, అనర్హతలేంటి, మనం ఎలా అప్లై చేసుకోవాలి ఈ పథకానికి సంబంధించి, దానికి సంబంధించిన వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ పథకం కోసం ఎక్కువ శాతం మంది, ముఖ్యంగా పేద మధ్యతరగతి మహిళలకు మాత్రమే ఈ పథకం వస్తుందని ప్రభుత్వం చెప్పడంతో ఎంతోమంది పేద మహిళలు ఈ యొక్క పథకం సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మేలు చేసేందుకు మన కూటమి ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మనకు ఏ విధంగా మనకు అప్డేట్స్ అయితే అందిస్తుందనే వివరాలన్నీ కూడా మీకు తెలియాలంటే ఖచ్చితంగా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ప్రభుత్వం చాలా అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంది. కానీ ఇక్కడ ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ ఏవి కూడా రావడం అంటే తెలుసుకోకుండా మనకు డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా తాజాగా మరొక పథకం ద్వారా కూడా వారికి డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇక cm Chandra Babu నాయుడు గారి ఆదేశాల మేరకు అధికారులు ఈ పథకాన్ని విడుదల చేసేందుకు కసరత్తులు అయితే మొదలుపెట్టారు. మరి ఈ పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే వస్తాయి. మనకు ఒక్కొక్క మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి 18,000 రూపాయలు మీకు రావాలి అంటే మీకు కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, మీరు ఏ అర్హతలు చేసుకోవాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఏ పథకాల ద్వారా మీకు డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి వస్తాయి ఎవరికి రావు, దానికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకాన్ని పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి పేద మధ్యతరగతి సంబంధించినటువంటి మహిళల్లో భాగంగా ఇందులో ముఖ్యంగా ఏ కులాల వారికి ఈ పథకం వర్తిస్తుందని చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాలోకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి వారికి ఈ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అయ్యండి 18 నుంచి 50 సంవత్సరాలు ఉంటే చాలన్నమాట. మరి ఈ ముందుగా ఎవరికి యొక్క పథకం వర్తిస్తుందని చూస్తే, ఎవరికి యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయని చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి ముందుగా డబ్బులు వస్తాయి. అలాగే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఉండాలి. అంటే మీ గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో GSWS ఫ్యామిలీలో మీరు నమోదై ఉండాలన్నమాట. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే కనుక మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావు. ఇప్పటికే చాలామంది ఉన్నారు, ఎక్కడో విదేశాల్లో ఉండి లేకపోతే మరే ఇతర ఆ ప్రాంతాల్లో ఉండి వేరే రాష్ట్రాల్లో ఉండి ఇక్కడ ఈ మనకు ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనటువంటి వారు మాత్రమే ఇప్పుడు కొత్తగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అవ్వాల్సి ఉంటుంది తప్ప మీరు ఇక్కడ ఉన్నటువంటి వారు అందరినీ కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు గతంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేయడం జరిగింది. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకు ఈ యొక్క మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఇప్పుడు ప్రభుత్వం అన్ని డబ్బులను కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి వేస్తూ ఉంది. అంటే ఏది కూడా చేతికి అయితే ఇవ్వడం లేదు, నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తూ ఉందన్నమాట. మరి బ్యాంక్ అకౌంట్లోకి మనకు డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీ ఖాతాలోకి యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రావు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయండి. ఇక ఎన్పిసిఐతో పాటు మీరు ఖచ్చితంగా ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఏదైనా సమస్య ఉంది బ్యాంక్ అకౌంట్ వల్ల అని అనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మహిళలకి 18,000 రూపాయలు, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా ఈ అకౌంట్లోకి జమ అవుతాయి. అంటే ప్రభుత్వం వేసేటువంటి పథకాలు కానీ, ప్రభుత్వం ఇచ్చేటువంటి కరువు పని డబ్బులు కానీ, ఇవన్నీ కూడా మీ అకౌంట్లోకి, ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తే మీకు వేరే అకౌంట్లు ఉన్నా కానీ మరి ఈ విధంగా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు కనుక చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు రెడీగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఒక బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ పథకానికి సంబంధించి ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలని చూస్తే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డులో ఉండాలి. Ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account కనుక లేకపోతే మీ ఖాతాలోకి యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి ration card, Aadhaar card, bank account ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి రేషన్ కార్డులో ఒకవేళ మీరు లేకపోతే కనుక ఇప్పుడు అవకాశం ఉంది, అంటే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే రేషన్ కార్డులో యాడ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ రేషన్ కార్డుకు సంబంధించి మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని మీరు రేషన్ కార్డులో అయితే యాడ్ అవ్వండి. మీరు ఎట్లా కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. Ration card, Aadhaar card, bank account అనేది కనుక ఉంటే మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ ప్రూఫ్స్ రెడీ చేసుకోండి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ అంటే ఏంటనేది చూస్తే ముఖ్యంగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేయాలి. అంటే ఇటీవల కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులను చాలామంది మహిళలు అయితే పొందడం జరిగింది. స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా తప్పనిసరిగా మనకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈకేవైసీ చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా అర్హతలు అన్నమాట. ఇవన్నీ కూడా ఉంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా మీకు డబ్బులు పడేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక అనర్హతలు కనుక చూసుకుంటే ఎవరైతే మహిళలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారి కుటుంబ సభ్యులు, ఎవరైతే మహిళలకు 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందో, ఎవరైతే మనకు మనకు ఈ యొక్క మిగిలినటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదన్నమాట. ముఖ్యంగా 6 రకాల ప్రాబ్లమ్స్ను పరిగణలోకి తీసుకుంటుంది. అంటే 300 యూనిట్ల కరెంటు బిల్లు వచ్చినా, 4 చక్రాల వాహనం వచ్చినా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నా, భూమి మెట్టా మాగాని 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, అలాగే పట్టణాల్లో 1000 చదరపడుగుల ఫ్లాట్ ఉన్నా, ఇట్లా అనేక రకాలుగా వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ పథకాల ద్వారా, అంటే ఈ యొక్క అనర్హతలు కనుక ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేమని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఇప్పటికే మనకు లేట్ అయిపోయింది. ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభించాల్సి ఉంది. ఇక రాబోయే మనకు 2 నెలల్లో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. మార్చి లేదా ఫిబ్రవరి లేదా మార్చిలో ఎన్నికలకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది పంచాయతీ ఎన్నికలకి. ఈలోపు కనుక ఈ పథకాన్ని విడుదల చేస్తే ప్రభుత్వానికి మరింత మంచి పేరు ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఒక్కొక్క మహిళకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు సంవత్సరానికి ఈ 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అప్డేటెడ్గా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అప్డేటెడ్గా ఉండండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. అర్హతలు అనర్హతలు తెలుసుకున్నారు, కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా తెలుసుకున్నారు. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం నుంచి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం అందించే పథకాల గురించి కానీ, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల గురించి కానీ నేను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ యొక్క పథకాలన్నింటి గురించి కూడా మీరు తెలుసుకోవాలంటే ముందుగా మీరు వీడియోని ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి, అది కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.